నమస్తే, NSB న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. దండకారణ్యంలో అటవీ సంపదను కొల్లగొట్టేందుకు విదేశీ పెట్టుబడిదారులకు అటవీ సంపదను అప్పనంగా కట్టబెట్టేందుకు గిరిజనులను మావోయిస్టుల పేరుతో దారుణంగా అతి కిరాతకంగా చంపుతున్నారని, వారికి అండగా నిలుచున్నటువంటి మావోయిస్టులను కూడా ఎన్కౌంటర్ల పేరుతో దారుణంగా చంపుతున్నారని వామపక్ష పార్టీల నేతలు, ప్రజా సంఘాల నేతలు విమర్శించారు. ఆపరేషన్ కగారు పేరుతో చేస్తున్న ఈ దుర్మార్గాన్ని వెంటనే నిలుపుదల చేయాలని, ఎన్కౌంటర్లపై విచారణ జరిపించాలని వారు డిమాండ్ చేశారు.
విచారణ జరిపించాలి ఎన్కౌంటర్ హత్యలపై, విచారణ జరిపించాలి ఎన్కౌంటర్ హత్యలపై. కస్టడీలో ఉన్న మావోయిస్టుల
దండకారణ్యంలో ఉన్న ఖనిజ సంపదలను, భూగర్భ ఖనిజాలను విదేశీ సామ్రాజ్యవాద కంపెనీలకు కట్టబెట్టేందుకు అందుకు అడ్డుగా ఉన్న ఆదివాసీలను, గిరిజనులను అత్యంత క్రూరంగా హింసించి చంపుతున్నారని, దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు పోరాటాలు ముమ్మరం చేయాలని పిలుపునిచ్చారు. ఒంగోలు కలెక్టర్ కార్యాలయం ముందు వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాల ఐక్యవేదిక ప్రకాశం జిల్లా కార్యవర్గం నిర్వహించిన ధర్నాలో పలువురు మాట్లాడారు. అడవుల్లోని గిరిజనుల కోసం, ఆదివాసుల కోసం తమ జీవితాన్ని త్యాగం చేస్తూ వారి హక్కుల కోసం కృషి చేస్తున్న మావోయిస్టు పార్టీ నాయకులను ఆపరేషన్ కగారు పేరిట అత్యంత దుర్మార్గంగా చంపుతున్నారన్నారు. ఒకవైపు శాంతి చర్చల పేరిట మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలవాలంటూ, మరొక వైపున దొరికిన వాళ్లను దొరికినట్లే పట్టుకొని చిత్రహింసలకు గురిచేసి చంపేస్తున్నారని అన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ఈ దేశం హోంమంత్రి మార్చి 30 నుండి 2026 కల్లా దేశంలో మావోయిస్టులు, నక్సలైట్లు లేకుండా నిర్మూలిస్తామని మాట్లాడడం చాలా దుర్మార్గమని అన్నారు. పోలీసు బలగాల చేతిలో ఉన్న మావోయిస్టులను కోర్టుకు హాజరుపరచాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర అధికార ప్రతినిధి చిట్టుపాటి వెంకటేశ్వర్లు, సిపిఎం జిల్లా కార్యదర్శి ఎస్కే మాబు, సిపిఐ ఒంగోలు నగర కార్యదర్శి శ్రీరామ శ్రీనివాసరావు, ఓపీడీఆర్ రాష్ట్ర అధ్యక్షులు చావలి సుధాకర్, జిల్లా కార్యదర్శి సిఎస్ సాగర్, సిఎల్పి నాయకుడు వీరాంజనేయులు, సిపిఐఎంఎల్ రెడ్ స్టార్ జిల్లా కార్యదర్శి భీమవరపు సుబ్బారావు, పీడీఎం రాష్ట్ర కార్యదర్శి వెంకటేష్, పీకేఎం జిల్లా కార్యదర్శి శ్రీను, బీఎస్పీ నాయకులు ధరణికోట లక్ష్మీనారాయణ, గిరిజన సంఘం నాయకులు పేరం సత్యం, పీఓడబ్ల్యూ పద్మ, పీడీఎస్యు నాయకులు రాజశేఖర్, ఐఎఫ్టియు are Mohan, హేతువాద సంఘ రాష్ట్ర అధ్యక్షుడు ఎస్కే బేగ్, అరుణోదయ జాలన్న, కొంగర నరసింహం తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల కాలంలో జరిగినటువంటి ఎన్కౌంటర్ని సిపిఎం ఖండిస్తుంది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎదురు కాల్పులు జరగడానికి అవకాశమే లేదు. మావోయిస్టులు గత కొంతకాలంగా చర్చలు జరపమని కోరుతా ఉన్నారు. ప్రభుత్వం దానికి అంగీకరించకుండా ఎన్కౌంటర్ల పేరుతోటి అనేక మందిని హతమార్చింది. అంతేకాదు, కొంతమంది లొంగిపోయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎన్కౌంటర్ జరగడానికి అవకాశం లేదు. కానీ వాళ్ళంతట వాళ్ళు లొంగిపోయినా లేదు ప్రభుత్వం అరెస్టు చేసిన వాళ్ళతో చర్చలు జరపాలి, లేదా వాళ్ళు చేసినటువంటి తప్పులుంటే శిక్షించాలి తప్ప ఈ విధంగా ఎన్కౌంటర్లు అనేటువంటి దాన్ని ప్రోత్సహించడం అనేది, దీన్ని అంగీకరించడం అనే దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. మార్చి 31, 2026 నాటికి మావోయిస్టు రహిత దేశంగా మారుస్తామని చెప్పి అమిత్ షా ప్రకటన చేశాడు. ఈరోజు ప్రజలు ఏం కోరుకుంటా ఉన్నారు? ఆపరేషన్ కగార్ పేరుతోటి అడవులన్నీ ఖాళీ చేస్తామని చెబుతా ఉంది. ప్రజలు ఏం కోరుకుంటా ఉన్నారు? ఇవాళ నిరుద్యోగ సమస్యతో బాధపడతా ఉన్నారు. నిరుద్యోగ సమస్యని నిర్మూలించాలంటున్నారు. అవినీతి పెరిగింది, అసమానతలు పెరిగినాయి అని చెప్పి ప్రజలు కోరుతా ఉన్నారు. రైతాంగం గిట్టుబాటు ధరలు లేక తీవ్రమైనటువంటి అప్పులతో ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి స్థితిలో ఈ సమస్యల్ని పరిష్కరించాలి, వీటికి టార్గెట్లు పెట్టాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇవాళ కార్పొరేట్ల కోసం, కార్పొరేట్ల ప్రయోజనాల కోసం, వారికి సంపదని దోసి పెట్టడం కోసం ఈరోజు మావోయిస్టులు నిర్మూలిస్తానని చెప్తా ఉంది. మావోయిస్టులు కూడా ఈరోజు ఆయుధాలు వదిలి శాంతి చర్చలకు సిద్ధమని చెప్పి ప్రకటించినటువంటి నేపథ్యంలో ప్రజాస్వామ్యయుతంగా వాళ్ళతో చర్చలు చేయాల్సినటువంటి ప్రభుత్వం దాన్ని పక్కన పెడుతూ ఉంది. అందుకనే సిపిఎం ఈరోజు వాళ్ళతో శాంతి చర్చలు చేయాలి, ఎన్కౌంటర్ని జరిగినటువంటి తీరుని వీటన్నిటిని హైకోర్టు న్యాయమూర్తి చేత విచారణ చేయించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. రానున్నటువంటి కాలంలో ఇలా ప్రజా ఉద్యమాల మీద ప్రభుత్వం నిర్బంధకాండ పెరుగుతూ ఉంది. అందుకని ప్రజాస్వామిక వాదులందరూ ఇలాంటి ఎన్కౌంటర్లను ఖండించాలి, వాస్తవాలను పరిశీలించాలి, ప్రజలందరూ ప్రతిఘటనలో భాగస్వాములు కావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల ప్రజల మీద, ప్రజాబాహుళ్యాల మీద కూడా త్రిముఖ వ్యూహంగా అన్ని రకాల వాళ్ళను చుట్టుముట్టి ఇబ్బందులకు పాలు చేసేటటువంటి పరిస్థితి ఉన్నది. వారి గోల్ ఒక్కటే, వాళ్ళు ఎక్కడ ఏం కావాలంటే అది గనులు కానీ లేకపోతే ఏదైనా కానీ కార్పొరేట్ శక్తులు ఏదైతే కోరుకుంటే వాళ్ళకి ఇచ్చేదానికోసం ప్రజలను ఎంతగా హింసించడానికైనా సిద్ధపడ్డటువంటి ప్రభుత్వాన్ని వాళ్ళు మనం చూస్తూ ఉన్నాం. ఆదివాసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తలదాచుకున్నటువంటి అడవుల్లో కానీ కొండల్లో కానీ వివిధ నిక్షేపాలు అయితే ఉన్నాయో ఆ నిక్షేపాలన్నీ కార్పొరేట్ పరం చేసేదానికోసం, వాళ్ళని అక్కడి నుంచి తరిమేసేదానికోసం, వాళ్ళని మావోయిస్టులను ముద్రలు వేసి దొరికిన వాళ్ళు దొరికినట్టు కాల్చి చంపేసే విధానం ఏదైతే ఉన్నదో ఆ విధానానికి వ్యతిరేకంగా, ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా ఇవాళ వామపక్ష పార్టీలు కానీ ప్రజా సంఘాలు కానీ రాను బజారుకి ఎక్కాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ ప్రజలు కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాదు, ఈనాడు ఏదైతే ఆదివాసీల మీద ఏదైతే దమనకాండ జరుగుతుందో నెక్స్ట్ వాళ్ళకు గోలు వామపక్ష పార్టీలు అవుతాయి, ఆ తర్వాత ప్రజా సంఘాలు అవుతాయి. నోరెత్తే ప్రతి ఒక్కరిని గోల్గా ఊహించుకొని వాళ్ళని సర్వనాశనం చేసేటటువంటి పరిస్థితి, సమాజం నుంచి పూర్తిగా డిస్మైజ్ చేసేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రజలు కూడా ఆలోచించాల్సినటువంటి ఉన్నది. ఇటువంటి నీచపు ప్రభుత్వాన్ని సాగనంపడానికి ఇప్పటి నుంచే ఉద్యుక్తులు కావాలని, జరిగే ప్రతి ఉద్యమంలో కూడా ప్రజల భాగస్వాములు కాందే ఈ ఉద్యమాలు సఫలమయ్యేటటువంటి పరిస్థితి లేదు. రానున్నటువంటి విపరీత పరిణామాలను ఎదుర్కోవడానికి ప్రజలు సహకరించాల్సినటువంటి అవసరం ఉన్నదని ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.
హిడ్మా అదేవిధంగా కొంతమందిని ఎన్కౌంటర్ల పేరుతో 13 మందిని కాల్చి చంపారు, మారేడుమిల్లి ఎన్కౌంటర్ అనే పేరుతోటి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ ఎన్కౌంటర్ని న్యాయ విచారణ, సుప్రీంకోర్టు న్యాయ విచారణ జరిపించాలి అనే దాంతో కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు అడవుల్ని కొల్లగొట్టడానికి ఆదాని అంబానీ లాంటి వాళ్ళకి ఆ అడవుల్ని, ఖనిజ సంపదల్ని వాళ్ళకి అప్పచెప్పడానికి ప్రధానమైనటువంటి ఉద్దేశంతో 2026 మార్చి 31 నాటికి నక్సలైట్లు అడ్డంగా ఉన్నారు, వాళ్ళని అంతం చేయాలి అని చెప్పని మోడీ, అమిత్ షా లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు హిడ్మా లాంటి వాళ్ళు అక్కడే అడవిలో పుట్టి పెరిగి అక్కడ ఆదివాసీలకి అండగా ఉన్నటువంటి అతను ఈరోజు బిర్సా ముండా లాంటి వాళ్ళకి అనేక సభలు జరుపుతూ ఉన్నారు, వాళ్ళని సంతాప సభలు జరుపుతూ ఉన్నారు, వాళ్ళకి హారతలు పడుతూ ఉన్నారు. అలాంటి ఆదివాసీ బిడ్డని ఈరోజు ఉగ్రవాదిగా భావించి వాళ్ళు ఈరోజు చేస్తూ ఉన్నారంటే దీన్ని మనం ఏ విధంగా చూడాలి అని చెప్పని మాట్లాడుతూ ఉన్నాం. ప్రధాన ఉద్దేశంగా కూడా వీళ్ళు బేషరతుగా వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నటువంటి వాళ్ళని కోర్టులో హాజరుపరచాలని, సుప్రీంకోర్టు న్యాయమూర్తితోటి విచారణ జరిపించాలని చెప్పని ఈ ధర్నా ప్రధాన ఉద్దేశంగా మేము చెప్తా ఉన్నాం.